అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ శ్రీమతి అనిత వంగలపూడి రాజీనామా చేయాలని లేదా పదవి నుంచి తొలగించాలని బాలయ్య గవర్నర్ గారికి లేఖ రాశారు. దీని వెనుక ఉన్న కారణం ఆయన రాసిన లేఖ ఒకసారి మనం చూద్దాం. మహారాజా రాజశ్రీ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ వారి దివ్య సముఖమునకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అమరావతి హైకోర్టు నందు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న మరియు సామాజికవేత్త అయిన బోనాల బాలయ్య అను నేను రాసుకున్న ఫిర్యాదు. విషయం రెండు వేల ఇరవై నాలుగు విజయవాడ మరియు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిన వరదలు, నీటి ప్రవాహం మరియు భారీ వర్షాలను సక్రమంగా నిర్వహించడంలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి, అదేవిధంగా శ్రీమతి అనిత వంగలపూడి హోంశాఖ మంత్రి వారి యొక్క గొప్ప నిర్లక్ష్యం మరియు కర్తవ్యాల నిర్వహణలో విఫలమైనందుకు ఫిర్యాదు. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు శ్రీమతి అనిత వంగలపూడిని పదవి నుండి తొలగించాలని కోరుతున్నట్లుగా రాశారు. అయ్యా, నేను డాక్టర్ బాలయ్య, సామాజిక కార్యకర్త మరియు న్యాయవాది. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిని. ఆంధ్రప్రదేశ్ రాజధాని రాష్ట్రంలో నివసిస్తున్నాను. ఈ సందర్భంగా ఇటీవల జరిగిన భారీ వరదలు మరియు వాటి కేటుగోళం గురించి మీ గౌరవనీయుల దృష్టికి తీసుకురావడం మరియు గంభీర నిర్లక్ష్యంతో జరిగిన నష్టంపై నా తీవ్రమైన ఆందోళనను వ్యక్తపరచడం నా బాధ్యతగా భావిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన అనూహ్య వరదల కారణంగా భారీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మరియు బాధిత ప్రజల్లో విస్తృతంగా అనుభవించాల్సిన వేదన జరిగింది. ఈ విపత్తు యొక్క వినాశకర ఫలితాలు ప్రభుత్వం యొక్క అసమర్థ నిర్వహణ కారణంగా పుట్టినవే. పరిచయం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర ప్రాంతంలో వచ్చిన విజయవాడ వరదలు అనేక మంది ప్రజల జీవితాల్లో ఒక చెరగని ముద్రను వదిలాయి. వరద నీరు పెరుగుతున్న కొద్దీ బాధితుల్లో నిరాశ మరియు అసహాయం కూడా పెరిగింది. ఈ విపత్తు ఒక సహజమైన ఘటన మాత్రమే కాకుండా మానవ నిర్లక్ష్యం మరియు ప్రభుత్వ వ్యవస్థల వైఫల్యం కారణంగా జరిగిన విషాదం. మానవ సంకేతాల గురించి ముందుగా సమాచారం ఉన్నప్పటికీ గౌరవనీయ మంత్రులు ఈ విపత్తు నుండి రక్షణ తీసుకోవడానికి సరైన చర్యలు తీసుకోలేదు. ప్రస్తుతం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు మరమ్మతు చేయబడలేదు మరియు మంత్రుల కార్యాలయం విపత్తును కూడా మరింత కుదించేలా వ్యవహరించింది. ఈ విపత్తు ప్రభావం వాస్తవంగా వినాశకరం. కుటుంబాలు తమ ఇళ్లను కోల్పోయాయి, జీవనోపాధి నాశనం చేయబడింది మరియు మరణాల సంఖ్య పెరుగుతుంది. తీరా ఈ విపత్తులో ప్రభుత్వం ద్వారా అందించిన సహాయం సరైందిగా లేదు మరియు సరైన సమన్వయం లేకపోవడంతో అనేక మంది అవసరమైన సహాయం లేకుండా మిగిలిపోయారు. ఈ వైఫల్యానికి బాధ్యులైన వారు ఆచరణాత్మక చర్యలను చేపట్టడం తప్పనిసరి. గౌరవనీయ మంత్రుల ద్వారా తప్పిన విధానం ప్రజల మనోభావాలను అవమానంగా భావించాల్సిన సందర్భంగా భావించాలి. ఈ మంత్రులు ప్రజల సంక్షేమం కోసం చేయవలసిన పని సరిగా చేయకపోవడం సత్వరమే తమ పదవి నుండి తొలగించబడాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను. అనుమానరహిత నివేదికలు. భారత కేంద్ర వాతావరణ శాఖ నుండి వచ్చిన పలు హెచ్చరికలతో కూడిన నివేదికలు ఉన్నప్పటికీ గౌరవనీయ మంత్రులు ప్రజలకు ముందస్తు చర్యలను అందించడంలో విఫలమయ్యారు. రెండవది, పరిపాలన మరియు విపత్తు నిర్వహణ.
రాష్ట్రంలో అత్యవసర పరిస్థితులను నిర్వహించడంలో పారదర్శకత లేమి మరియు ప్రజలకు సరైన సమాచారాన్ని అందించడంలో విఫలమయ్యారు. మూడవది, నిర్వహణ లోపాలు. మంత్రుల కార్యాలయం మౌలిక సదుపాయాలను సరైన రీతిలో నిర్వహించడంలో విఫలమై ఎంబాంక్మెంట్లు మరియు రహదారుల యొక్క పరిపాలనలో విఫలమయ్యారు. నాలుగవది, సమర్థత లేకపోవడం. విపత్తు సహాయ చర్యలు నిర్లక్ష్యం చేయబట్టం మరియు సమర్థంగా వ్యవహరించడంలో విఫలమయ్యారు. ఐదవది, అనుభూతిలేమి. ప్రజల మనోభావాలను గౌరవించకపోవడం మరియు వాస్తవానికి విఫలమయ్యారు. బోనాల బాలయ్య అభ్యర్థనలు: గౌరవనీయ మంత్రులను వెంటనే తొలగించడం, సర్వేలపైన విచారణ జరగడం, విపత్తు నిర్వహణ విధానాలలో సంస్కరణలు, నష్టపరిహారం మరియు పునరావాసానికి త్వరిత చర్యలు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను హోంశాఖ మంత్రి శ్రీమతి అనితను తొలగించాలని బోనాల బాలయ్య గవర్నర్ను కోరారు.